నమస్కారం, ఓ10 TV news కు స్వాగతం. నాకు ఆర్థిక సహాయం అందజేసిన MLA సుజనా చౌదరి గారికి, సుజనా ఫౌండేషన్ కి thanks. నేను అనుకోకుండా సెకండ్ ఫ్లోర్ నుండి పడిపోవడం వల్ల నా లోయర్ బాడీ పనిచేయడం ఆగిపోయింది. అప్పటి నుండి అక్కడే ఆగిపోకుండా స్పోర్ట్స్ లో బ్యాడ్మింటన్ ప్రాక్టీస్ చేసి ఇంటర్నేషనల్లో గోల్డ్ మెడల్స్ సాధించాను. స్పోర్ట్స్ మరియు స్టడీస్ ఆర్థికంగా మేనేజ్ చేయడం కష్టం కాబట్టి ఎమ్మెల్యే గారిని కలిసి సుజనా ఫౌండేషన్ ద్వారా హెల్ప్ చేయడం హ్యాపీగా ఉంది. శ్రీధర్ గారు నా గురించి ఫాలో అప్ చేస్తూ ఇప్పుడు చెక్ అందించారు. ఇప్పటి వరకు జపాన్, థాయిలాండ్, ఇండోనేషియాలోనూ ఆడాను. నా ఆశయం 2028 పారా ఒలింపిక్స్ లో ఆడాలని, దానికి ఇలా సపోర్ట్ అందించిన వారికి thanks చెప్తున్నాను.
ఇది నా చేతికి వచ్చిందంటే కారణం శ్రీధర్ గారు అని కూడా నేను చెప్పుకోవచ్చు. ఎందుకంటే సుజనా చౌదరి సార్ ఫస్ట్ నుండి ఆయన పనులు ఆయన బిజీగా ఉంటున్నా సరే నాకు ఫస్ట్ నుండి ఫాలోఅప్ చేస్తుంది. సార్ని మీట్ అయిన తర్వాత నుండి నాకు ఫాలోఅప్ చేసి ఈరోజు ఈ చేతికి thank you so much Sridhar sir. Once again thank you so much Sujana Chowdary foundation, Sujana Chowdary సార్కి thank you so much. నేను ఇంటర్నేషనల్ నాకు ఈ ఇంజురీ ఎలా జరిగిందంటే 6 ఇయర్స్ బ్యాక్ ఇక్కడ విజయవాడలో అనుకోకుండా సెకండ్ ఫ్లోర్ నుండి పడిపోవడం వల్ల నాకు వెన్నెపాము దెబ్బతిని ఇంకా లోవర్ బాడీ పని చేయడం లేదు. సో దాని తర్వాత 2 ఇయర్స్ నేను మళ్ళీ నడుస్తా అని చెప్పి 2 ఇయర్స్ ఫిజియోథెరపీ చేసి అంతా ఇంకా డాక్టర్స్ ఫైనల్లీ నువ్వు నడవలేవు అని చెప్పిన తర్వాత నేను ఇంకా స్పోర్ట్స్లోకి వెళ్దామని నాకు ఇంట్రెస్ట్ స్పోర్ట్స్లోకి వచ్చింది. ఇంకా నేను ఈ స్పోర్ట్స్ కెరీర్ స్టార్ట్ చేసింది 3 ఇయర్స్ బ్యాక్. సో 2023లో నేను నేషనల్స్, దాని తర్వాత నేను చాలా కంట్రీస్కి వెళ్ళాను. జపాన్, ఇంకా థాయిలాండ్, ఇండోనేషియా, ఇలా లైక్ చాలా కంట్రీస్ వెళ్ళి గోల్డ్ మెడల్స్ కూడా అయ్యాయి. సో ఇప్పుడు 2028లో ఒలింపిక్స్కి నేను ట్రై చేస్తున్నాను. ఒలింపిక్స్కి సెలెక్ట్ అవ్వాలంటే వరల్డ్ ర్యాంకింగ్ చాలా 10 లోపు ఉండాలి. సో నేను ఆ వరల్డ్ ర్యాంక్ వరల్డ్ సారీ ఒలింపిక్స్కి నేను సెలెక్ట్ అవ్వాలి అంటే, నా ర్యాంకింగ్ పెరగాలంటే చాలా టోర్నమెంట్స్ నేను ఆడుతూ ఉండాలి. సో దానికోసం ఈ సపోర్ట్ కోసం అలానే నేను ఇంకొక వైపు స్టడీస్ కూడా, నాది బీఎస్సీ కంప్లీట్ అయింది. ఒకవైపు స్టడీస్, ఇంకొక వైపు స్పోర్ట్స్ కెరీర్, అలానే స్పైనల్ కార్డ్ ఇంజరీ అంటే హెల్త్ ఇష్యూస్ చాలా ఉంటాయి కదా. సో మూడు బ్యాలెన్స్ చేయలేక నేను ఇంకా 4 మంత్స్ బ్యాక్ నేను సుజనా చౌదరి గారిని మీట్ అవ్వడం జరిగింది. 4 మంత్స్ బ్యాక్ నా కండిషన్ సో అండ్ సో ఇది సార్ ఇలా ఉంది అని చెప్పి నేను సార్ దగ్గర చెప్పిన తర్వాత, సో సరే నీకు జాబ్ వచ్చే వరకు, నీ స్పోర్ట్స్ కెరీర్ నువ్వు అనుకున్న సాధించే వరకు నేను నీకు సపోర్ట్ చేస్తానని చెప్పి, నీకు నేను గైడ్ చేస్తానని చెప్పి సుజనా చౌదరి గారు నాకు ఇప్పుడు మంత్లీ ఒకవైపు నీ స్టడీస్ నువ్వు చేసుకో, ఇంకా నీ మంత్లీ ఫైనాన్షియల్లీ నీ ఎక్స్పెన్సెస్ కోసం నేను మంత్లీ 25,000 ఇస్తానని చెప్పి నాకు సుజనా చౌదరి గారు చాలా సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much sir. Sujana Chowdary foundation, thank you so much.